నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. తెలంగాణలో కొత్త సర్కార్ ఏర్పడి దాదాపుగా వన్ ఇయర్ కావస్తుంది. మరి ఈ సంవత్సరం పాటు తెలంగాణ ప్రజలు కొత్త ప్రభుత్వంతో ఎంతవరకు సంతోషంగా ఉన్నారు? రేవంత్ రెడ్డి పాలన, ఆయన అనుకున్నటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో ఎలక్షన్స్కి ముందు, మరి అవన్నీ ఎంతవరకు ఇంప్లిమెంట్ చేశారు లేదు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అండ్ దర్శకులు నిర్మాత కేతిరెడ్డి జగదీష్ రెడ్డి గారు ఉన్నారు. సార్ని అడిగి మన విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, తెలంగాణలో కొత్త సర్కార్ ఏర్పడి దాదాపుగా వన్ ఇయర్ కావస్తుంది.
హ్మ్.
మరి వన్ ఇయర్లో రేవంత్ రెడ్డి సర్కార్ ఫామ్ అవ్వకముందు చేసినటువంటి హామీలు, పథకాలు ఏవైతే ఉన్నాయో అవి మరి వన్ ఇయర్లో ఎంతవరకు ఇంప్లిమెంట్ చేశారు?
హ్మ్. హ్మ్.
ప్రజలు ఎంతవరకు సుఖంగా ఉన్నారు, ఎంతవరకు సంతోషంగా ఉన్నారు? మీ కామెంట్ ఏంటి అసలు?
ఇప్పుడు కొన్ని సంవత్సరాలుగా తెలంగాణ కోసం కొట్లాడారు జనాలు.
ఎస్.
కొట్లాడిన తర్వాత తెలంగాణ సాధించుకున్నారు. తొమ్మిది సంవత్సరాలు కేసీఆర్ గారి పరిపాలన చూశారు. మొన్న జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అయితేమి, ఇతరత్ర టీఆర్ఎస్ మీద ఉన్న వ్యతిరేకత అయితేమి, ఓన్లీ సిటీస్ వరకు కొంచెం టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చింది. కానీ రూరల్లో కొంచెం వీక్ అయింది. కాబట్టి నేనేందంటే రూరల్ ప్రజలు అంగీకరించలేదు టీఆర్ఎస్ని అని చెప్పి అనుకున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అనేది అంటే దాన్ని నడపడం చాలా కష్టం. ఎంత కష్టం అంటే కాంగ్రెస్ విధానాలు అయితేమి, కేంద్ర నాయకత్వం అయితేమి, ఏదైనా కూడా వాళ్ళ అనుసంధానంలో ఉంటుందన్నమాట. వాళ్ళ మనుషులు, వాళ్ళ దానికి ఒక సెక్రటరీలు, జనరల్ సెక్రటరీలు, ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీలు, వాళ్ళు వీళ్ళు ఉంటారు. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి అని ఆయన ఒక ఆయన ఉంటాడు. అదేవిధంగా అందరూ సీనియర్ నాయకులు ఉన్నారు. కాంగ్రెస్లో జూనియర్ అంటే రేవంత్ రెడ్డి గారే, మిగతా వాళ్ళందరూ సీనియర్స్, ఎప్పటి నుంచో పుట్టినప్పటి నుంచి కాంగ్రెస్లో ఉన్నారనమాట. ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు మధ్యలో చేరారు చేరారు ఏదో ఒక ఒక ఉధృతమైన భావంతో మాటల మాటలు బాగా కన్వే చేయగలిగాడు, జనాన్ని, ఓటర్ని చేయగలిగాడు. కాబట్టి కాంగ్రెస్ ఇక్కడ అధికారంలోకి వచ్చింది అని చెప్పవచ్చు తప్పకుండా. ఎందుకు అంటే కేసీఆర్ని నెట్టుకొని రావడం అనేది అంత సులభమైన వ్యవహారం అయితే తప్పకుండా కాదు.
కాదు,
ఆయన వచ్చాడు. వచ్చిన తర్వాత ఈ పథకాలు, ఈ బస్సు, ఫ్రీ బస్సు అనేది అయితే అయితే ఇతరత్ర ఇతరత్ర హామీలన్నీ కూడా చిన్నగా ఒక్కొక్కటి బై ఒక్కొక్కటి నెరవేరుస్తూ ఉన్నాడు. ప్రజలకి ఏంటంటే ఇబ్బందికరంగా అంటే వన్ ఇయర్ అయిపోయింది. ఇప్పుడు వన్ ఇయర్ అయింది పాలన. అంటే రేపు తొమ్మిదవ తారీఖుకి, డిసెంబర్ తొమ్మిదవ తారీఖుకి వన్ ఇయర్ అవుతుంది ఆయన అధికారంలోకి వచ్చి.
వన్ ఇయర్ అవుతుంది.
ఈ వన్ ఇయర్ని మనం బేరీ చేస్తే ఎక్కడ ఏం డిస్టర్బెన్స్లు అయితే ఏం లేవు. హైడ్రా అనేది అనేది కొంచెం అనుకున్నారు, కానీ అది మంచి అనేవాళ్ళు ఉన్నారు, చెడు అనేవాళ్ళు ఉన్నారు. బాధితులు తక్కువ పర్సంటేజ్లో ఉంటారు. కానీ అంటే బాధితులు అంటే ఇప్పుడు దాన్ని కొట్టేసిన వాళ్ళు చాలా తక్కువ పర్సంటేజ్, దాని ఎఫెక్ట్ అయిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు.
దాని ఎఫెక్ట్ అయిన వాళ్ళు.
కానీ జనరల్ పబ్లిక్ దాని గురించి ఎక్కువగా మాట్లాడుకుంటున్నారు.
అవును.
జనరల్ పబ్లిక్ మాట్లాడుకుంటున్నారంటే ఈ నల్లాలు ఇవన్నీ హైదరాబాద్లో చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో అన్నింటిలో కూడా ఆక్యుపై చేసేసి ఇష్ట ప్రకారంగా ముప్పై ముప్పై అంతస్తులు అపార్ట్మెంట్లు అట్టా అట్టా కట్టేసి అంతా దుర్వినియోగం చేశారు.
అవును. హ్మ్.
కొన్ని అయితే గత రాజశేఖర రెడ్డి ప్రభుత్వం పక్కన చెరువులు ఉంటే చెరువు డెవలప్ చేస్తారంటే పక్కన పర్మిషన్లు కూడా ఇచ్చున్నారు.
హ్మ్.
రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా వెసులుబాటు ఇచ్చారనమాట.
హ్మ్.
ఇప్పుడు చెరువు ఉందనుకోండి, ఆ చెరువు పక్కన అపార్ట్మెంట్ కట్టేదానికి లేదు, కట్టేదానికి లేదనమాట.
అదేలెండి. అవును. హ్మ్. హ్మ్.
లేదు అని అన్నప్పుడు ఏంటంటే దీన్ని డెవలప్ చేస్తాము అంటే ప్రడ అంటే జనాలు తిరిగేదానికి నడకదారి, అదేవిధంగా పిల్లలు ఆడుకునేదానికి అట్లా డెవలప్ చేస్తామని కొంతమంది కొన్ని కొంతమంది బిల్డర్స్ ఆ రకంగా కూడా ఎంటర్ అయ్యారు కాబట్టి వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు, పోతున్నారు.
హ్మ్. అదేలెండి. హ్మ్. హ్మ్.
వాళ్ళు బఫర్ జోన్కి అయితే ఏమి, ఎఫ్టీఎల్కి అయితే ఏమి విరుద్ధంగా ఉన్న వాళ్ళు అయినప్పటికీ కూడా అప్పుడు ఒక చట్టం ఉంది కాబట్టి ఆ చట్ట ప్రకారం జరుగుతుందన్నమాట.
ఎఫ్‌టిఎల్. అవునవును.
ఇప్పుడు మూసీ ప్రక్షాళన అని చెప్పి చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
మూసీ ప్రక్షాళన అనేది అదొక మహోత్తరమైన పథకం అన్నమాట.
అవును.
ఆ పథకాన్ని సక్సెస్ చేస్తే రేవంత్ రెడ్డికి మంచి పేరు వస్తుంది.
హ్మ్.
ఎందుకు వస్తుందంటే ఇప్పుడు హైదరాబాద్ నగరం ఒక్కరోజు చిన్న వర్షం కురిసినా కూడా ఎక్కడ పడితే అక్కడ వెహికల్స్ ఆగిపోవడం అది ఇది జరుగుతుంది.
స్పంది హ్మ్.
ఇవన్నీ ఏంటంటే ఇది ఇది అన్ని స్టేట్లలో ఉంది, ఇక్కడ ఒక్క తెలంగాణలో ఉందన్న తమిళనాడులో కూడా ఉంది.
హ్మ్.
ఇట్లే చెరువులు అన్నింటిని కూడా ఆక్యుపై చేయడం జరిగిందనమాట. అన్ని స్టేట్లలో ఈ ప్రాబ్లం ఉంది. ఆ స్టేట్లు కూడా ఇప్పుడు ఈయన ఈ ప్రక్షాళన మొదలుపెట్టాడు కదా, ఈ ప్రక్షాళన దిశగా కానీ సక్సెస్ అయ్యాడనుకో వాళ్ళు కూడా రేపు మొదలు పెట్టచ్చు అన్ని స్టేట్లు.
హ్మ్. అవును.
ఇప్పుడు ఢిల్లీలో ఉంది, ఢిల్లీలో ఉంది, తమిళనాడులో ఉంది, కర్ణాటకలో ఉంది, అన్ని ఊర్లలో ముని మునిగిపోతాయి అన్నమాట వర్షం వస్తే. అన్ని ఊర్లలో ఈ చెరువులు, గతంలో ఉన్న చెరువులన్నీ కూడా ఆక్యుపై చేసేసి దుర్వినియోగం చేయడం జరిగింది.
ఆక్యుపై. హ్మ్.
కాబట్టి నేనేం చెప్తానంటే రేవంత్ రెడ్డి గారి సర్కారు ఎలా ఉంది అని దానికంటే రేవంత్ రెడ్డి గారి సర్కారు క్షేమంగానే ఉంది అని అనుకోవచ్చు ఒక రకంగా చెప్పాలంటే. మా అంటే ప్రజలకి ఏమిచ్చారో హామీలు అవి నెరవేరుస్తున్నారు.
హ్మ్.
అదేవిధంగా కొత్త కొత్త పథకాలంటే రావాలా. ఇప్పుడు రియల్ ఎస్టేట్ వాళ్ళు కొంచెం డల్ అయింది అని ఆయన ఒక ఫీలింగ్ ఉంది, డల్ అయింది అనే ఫీలింగ్ ఉంది.
ఈ హైడ్రా ఎఫెక్ట్. హ్మ్.
అనే ఫీలింగ్ ఉన్నంత మాత్రాన ఒక్క ఒక్క వ్యవస్థ ఒక వ్యవస్థ ఒక రియల్ ఎస్టేట్ వ్యవస్థ వల్ల ఇప్పుడు కోకాపేట లాంటి ప్రాంతాల్లో అరవై అరవై వంద కోట్ల దాకా అమ్మారు.
హ్మ్.
ఇది ఎకరా వంద కోట్ల లెక్కన అమ్మారు.
హ్మ్.
ఇది ఇంత ఇంత పెరగడం కూడా మంచిది కాదు, చాలా పెరగడం అనేది మంచిది కాదు.
అవును.
ఇది స్టడీగా ఉండదన్నమాట. ఏ రాష్ట్రంలో కూడా, ఏ రాష్ట్రమైనా తీసుకోండి మీరు, బొంబే లాంటి దగ్గర కూడా పర్సంటేజ్లోనే పెరుగుతుంటుంది సంవత్సరానికి ఒకసారి.
హ్మ్. హ్మ్.
ఓ అబ్నార్మల్గా పెరిగిపోకూడదు.
హ్మ్.
అబ్నార్మల్గా పెరిగినప్పుడు ఏమవుతుందంటే ఇబ్బందులు అనేవి వస్తాయన్నమాట. రియల్ ఎస్టేట్ ఎప్పుడైనా కుప్పకూలుతుందని చెప్పి దేశవ్యాప్తంగా ఉన్న రియల్ ఎస్టేట్ మేధావులందరూ తమిళనాడు తెలంగాణ రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ అనేది రాబోయే రోజుల్లో ఇబ్బంది కలుగుతుంది అని చెప్పారు.
హ్మ్.
ఇప్పుడు రేవంత్ గారు రెడ్డి గారు వచ్చి హైడ్రా పెట్టిన దానివల్ల జరిగింది అని అని మనం చెప్పేదానికి లే చెప్పేదానికి లేదు.
చెప్పేది. అవును.
ఆయన బఫర్ జోను, ఎఫ్టిఎల్ ఆ ప్రాంతమే కదా అడుగుతున్నాడు, మిగతా ఏ జోన్లో కూడా అతను లేడు కదా.
అవును.
కాబట్టి నేనేమంటానంటే రేవంత్ రెడ్డి యువకుడు, ఉత్సాహవంతుడు, చెయ్యాలన్న ఒక తపనుంది, అన్ని రకాలుగా ముందుకు వెళ్తున్నాడు. దానికి ఏంటంటే ప్రతిపక్షం ఏదో చెప్తూ ఉంటారు. ఇది జనరల్గా అధికార పక్షం ప్రతిపక్షం ఈ రెండు పార్టీలే కదా.
అవును.
ఉన్న పార్టీలో మామూలుగా కాంగ్రెస్లో ఏంటంటే అసంతృప్తి ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
ఉండే పార్టీలో అసంతృప్తి లేకుండా చేస్తున్నాడు అని అంటే అది అది మనం ఏంటంటే ఇంతకుముందు కావాలంటే మీరు చూసుకోండి, ఐదు సంవత్సరాల్లో ముగ్గురు నలుగురు ముఖ్యమంత్రులు కూడా మారి ఉన్నారు గత కాంగ్రెస్లో ఉన్నప్పుడు అనమాట.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కేంద్రంలో కాంగ్రెస్ లేదు కాబట్టి అధికారంలో ఇప్పుడు ఆ అవకాశం లేదనమాట.
ఓకే.
అదే కేంద్రంలో అధికారంలో ఉందనుకోండి, వీళ్ళు పోయి అక్కడ చెప్పడం, ఏ చెప్పడం, ఈ చెప్పడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి అనమాట కంటిన్యూస్గా.
హ్మ్.
ఈ ఈ ముఖ్యమంత్రులను మార్చే విధానాన్ని పట్టుకొనే ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఆ నినాదంతో ముందుకు వచ్చారనమాట.
ఓకే.
ముఖ్యమంత్రులు మారుస్తున్నారు, ఒక బలి ఒక ఒక ముఖ్యమంత్రులు ఒక లెక్క లేకుండా ఆంధ్రులు అంటే ఆత్మగౌరవానికి వ్యతిరేకంగా ఉన్నారు అనే ఒక నినాదంతో ఆయన ఆ రోజు రాజకీయ పార్టీని మొదలుపెట్టాడు.
హ్మ్.
కాబట్టి నేనేమంటానంటే రేవంత్ రెడ్డి గారి పరిపాలన అన్ని దశల్లో బాగానే ఉందని చెప్పవచ్చు. సామాన్యులకి ఇబ్బంది లేదు, కాకపోతే ఎంతవరకు సామాన్యులు ఇబ్బంది ఇబ్బంది లేదు.
ఓకే.
పని అనేది కలిపే ఇంతకుముందు ఉన్నట్టే పని ఉంది.
హ్మ్.
IT industry ఏం పడిపోలేదు. సేఫెస్ట్ జోన్ కింద హైదరాబాద్ ఉంది IT ఇండస్ట్రీకి.
అవును.
ఎందుకంటే వరదలు గిరదలు ఈ రాని అని.
హ్మ్.
ఈ మూసి ప్రక్షాళన తర్వాత ఇంకా పెరగచ్చు నగరం, సుందరమైన నగరంగా బాంబే తర్వాత నెక్స్ట్ ప్లేస్కి రావచ్చు.
ఓకే. హ్మ్.
కావాలంటే బాంబే, కలకత్తా వాటి తర్వాత రావచ్చు. ఇప్పుడు చెన్నై పెద్ద నగరంగా ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్.
ఆ నగరంలో హైదరాబాద్ కూడా చేరచ్చు, చేరేదానికి ఉంటుందన్నమాట.
ఓకే.
కాబట్టి నేనేం చెప్తానంటే తప్పకుండా రేవంత్ రెడ్డికి అవకాశం ఉంది, చేసేదానికి ఒక భాగ్యం ఉంది, రాష్ట్ర ప్రజలు సహకరిస్తారు అన్ని రకాలుగా కూడా.
హ్మ్.
ఎవరేమనుకున్నా కూడా నువ్వు చేయాల్సిన మార్గంలో ప్రజల పక్షాన నువ్వు నిలబడినప్పుడు నిజమైన నాయకుడుగా నువ్వు రాబోయే కాలంలో ముందుకెళ్తావని చెప్పి చెప్పవచ్చు.
ఓకే. ఇప్పుడు ఏదైతే ఈ వన్ ఇయర్ పాలన చూసినటువంటి ప్రజలు ఇప్పుడు రానున్న లోకల్ ఎలక్షన్స్ అంటే ఇప్పుడు జనరల్ లోకల్ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, సో ఈ ఇంపాక్ట్ అక్కడ ఏమైనా ఉంటుందండి వీళ్ళకి? మళ్ళీ అదే కంటిన్యూ అవుద్దంటారా ఆ జోష్ అంతా?
లోకల్ ఎలక్షన్లో ఎప్పుడు కూడా అధికార పార్టీకి ఎక్కువ ఫేవర్గా ఉంటుంది.
హ్మ్.
జనరల్గా వచ్చి మీరు ఏ లోకల్ ఎలక్షన్ తీసుకున్నా, లాస్ట్ టైము వైసీపీ తీసుకున్నా కూడా ఎక్కడ కూడా తెలుగుదేశం పెద్ద రాల.
ఉమ్. అవును.
కాబట్టి నేనేమంటానంటే లోకల్ బాడీ ఎలక్షన్లో ఏంటంటే జనరల్గా ఇప్పుడు సిటీ ఉంది, సిటీలో ఈ హైడ్రా ఎఫెక్ట్ ఉందనుకో ఇక్కడ తగ్గొచ్చు, మేబీ ఇక్కడ తగ్గొచ్చు.
ఉమ్. ఉమ్. మేబీ. ఉమ్.
ఇక్కడ లాస్ట్ టైం ఎమ్మెల్యేలు కూడా తగ్గారు కదా, ఎమ్మెల్యేలు లేరు కదా ఇక్కడ, పెద్ద కాంగ్రెస్కి ఎమ్మెల్యేలు లేరు కదా, తగ్గచ్చు.
అవును, తగ్గారు. అవును అవును. లేరు.
ఏది మేయర్ పదవి రాకపోవచ్చు, అంత మాత్రానికే కాంగ్రెస్ వీక్ అయిపోతుందని. బలమైన కార్యకర్తలు ఉన్న పార్టీ ఎప్పుడు కూడా ఏది పది సంవత్సరాలు వెయిట్ చేసి దాన్నే పట్టుకొని అలాగే ఉన్నారే కానీ అటు ఇటు ఏ పార్టీ పోలా.
ఎస్. పోలా.
ఇవన్నీ ఏంటంటే కొంతమంది నాయకులు పోయారే కానీ కార్యకర్తలు పోలా, నాయకులు పోయారు, కా కార్యకర్తలు అనేవాళ్ళు పోలా.
పోలా. Yes.
కాబట్టి తప్పకుండా రేవంత్ రెడ్డి పరిపాలన బాగుంది. లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా ఇదే విధమైన జోష్ కొనసాగిస్తాడని చెప్పవచ్చు.
Thank you sir.